ఒక చిన్న విషయం మాత్రం మీకు మీ అందరి ముందు తెలియజేయాలనుకుంటున్నాను. మరి నిన్న ఏదైతే గుజరాత్లో నరేంద్ర మోదీ గారు వేదికపై మరోసారి భారతీయులందరికీ కూడా మరోసారి పిలుపునివ్వడం జరిగింది. స్వదేశీ 2.0 అనేటటువంటి నినాదాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే అమెరికా ప్రభుత్వం మరి వీసా పైన, H-1B పైన మరి 1500 డాలర్ నుంచి 1,00,000 డాలర్లను మరి భారతీయులు వస్తే ఖచ్చితంగా 1,00,000 డాలర్లు పెంచడం అనేది ఏ విధమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారో, మరి మనమందరం కూడా కలిసి కట్టుగా ఉండి ఖచ్చితంగా విదేశీ వస్తువులను బహిష్కరించి స్వదేశీ వస్తువులను మనమందరం ప్రోత్సహించినట్లయితే మరి మన దేశం అనేది ఇంకా ముందుకెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. మరి అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆత్మనిర్భర్ భారత్ అనేటటువంటి విషయాన్ని కూడా ముందుకు తీసుకొస్తున్నారు. మరి ఆత్మనిర్భర్ భారత్ అంటే స్వదేశీ మోజును వదిలేసి మరి మన దేశంలో మరి అనేక ఉద్యోగాల కోసం మరి విదేశాలకు వెళ్తున్నారు. మరి మోదీ గారు నిన్న గట్టిగా చెప్పడం జరిగింది. మరి అందరూ కూడా భారత్లో ఉండి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి అందరూ కూడా ఆత్మనిర్భర్ దిశగా అందరం అడుగులు వేయాలనేసి చెప్పడం జరిగింది. అది ఒక్కరు అనుకుంటే సాధ్యం కాదు. ప్రతి ఒక్కరూ ఈరోజు ఏ విధంగా ముందుకు వెళ్ళి దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మన బంగారు భారతదేశం మన చేతిలో ఉంది. కాబట్టి దయచేసి అందరం కూడా వీలైనంత వరకు స్వదేశీ వస్తువులను వాడదామనేసి తెలియజేస్తూ.